ఎప్పుడో రెండు వేల సంవత్సరాల క్రితం చెందించిన రక్తం ఇప్పుడున్న మన పాపాలని అలా కడుగుతుంది అని చాలామంది ప్రశ్నించారు అన్నయ్య దానికి సమాధానం చెప్పండి ఇది కూడా మంచి ప్రశ్న ఎందుకంటే ఈరోజు మనకు కావాల్సినది మతం మొదలు ఎక్కువ అడుగుతున్న ప్రశ్న ఎప్పుడో చెందించిన రక్తానికి ఇప్పుడు మనం చేస్తున్న పాపాలు ఎలా పోతాయి నిజమే మనకు కూడా ఈ ప్రశ్న ఉంటుంది కాబట్టి వీటికి సమాధానాన్ని చెప్పాలని అన్నకి సమయాన్ని ఇస్తున్నాను ఎప్పుడో యేసుక్రీస్తు వారి రక్తం వేల సంవత్సరాల క్రితం సింధింపబడితే ఇప్పుడు మన పాపాలుల్ని ఎలా కడుగుతుంది వీళ్ళ ప్రశ్నే రాంగు నన్ను అడిగితే ఎందుకు చెప్పిన కడుగుతుందంటే లిటరల్గా వచ్చి కడుగుతుందని కాదు కడగడం అంటే లిటరల్గా వచ్చేసి పైనుంచి నీ కింద ఒక లీటర్ వేస్తారని కాదు అది కాదు అందుకే ప్రశ్నలు తప్పు ఈ ప్రశ్నలు ఎలా ఉంటాయంటే కొన్ని ప్రశ్నలు పెళ్ళికానుడి దగ్గరికి వెళ్ళి ఎంతమంది పిల్లలని అడిగారంట అలా ఏడిసిన ఈ ప్రశ్నలు అది కొంచెం అర్థవంతంగా అడగాలి ప్రశ్న ఈ ప్రశ్నే తప్పు నీ వ్యూ ఎంత స్టాండింగ్ ఎలా ఉందో అర్థమవుతుంది నీ స్టాండింగ్ ఎంత లోలో ఉందో అర్థమవుతుంది నేను విమర్శించట్లేదు కానీ ప్రశ్న అడిగే ముందు ఇది ఉపయోగకరమైన ప్రశ్న కాదా అని తెలిస్తే బాగుంటుంది నేను ఇప్పుడు ఎలా కడిగితే అది ప్రశ్న అది ఇప్పుడు ఎలా కడుగుతుంది ఏంటి దాన్ని ఏమంటారు అంటే మీరు గమనించండి పూసీకత్త అని లేదా మీడియేటింగ్ అని లేదా క్రయధనం అని ఇంకా కాబట్టి వకాలత అని చట్టపరమైన భాష ఉంది అది తెలుసుకో అంటే నేనా పాపాలకి నా పాపాలకి రుసుము చెల్లించాలి నా పాపాలకి ఒక మూల్యం కట్టాలి నా పాపాలకి ఇదిగో ఈ మూల్యాన్ని బట్టి ఈ బిడ్డను వదిలే ప్రవ్వ దీన్ని చూసి వదిలే ప్రవ్వ అని చూపించేదాన్ని ఒక క్రయధనం అంటారు అంటే ఎప్పుడు ఎప్పుడు చెల్లించాడట ఇప్పుడు మనం చేసే ఈ పాపాలకి ఇప్పుడు మనం చేస్తున్న ఈ పాప జీవితానికి మనం ఇంకా పాపం చేయకముందే ఈ రుసుము ఎప్పుడు కట్టేశాడట రెండు వేల సంవత్సరాలు కట్టాడు అది పాపం రక్తం రక్తం పాపాలను కడమంటే బదులుగా ఆ రోజు ఉండిపోయింది మీరు ఇంకా ఒకరోజు తమ్ముడు సురేష్ కూడా అడిగాడు ప్రశ్న ఆ ప్రశ్న ఏంటంటే ఈ నోటుతో నీ పాపాలు క్షమింపబడిపోయాయని కొన్ని సందర్భాలు మనకు సువార్తలు ఉంటాయి మీరు చదివారు లేదో కుమారుడా నీ పాపాలు క్షమింపబడి ఉన్నవి నీ పరుపెత్తుకుని నడువు అని అప్పుడు తమ్ముడు అడిగింది ఎర్లీ స్టేజ్లో అడిగి వెళ్ళండి అప్పుడు తమ్ముడు అడిగిన ప్రశ్నకి అప్పుడు నేను సమాధానం చెప్పాను మీకు కూడా గుర్తుందో లేదో అప్పుడు పాఠం కూడా చెప్పాను దాని మీద నోటుతో క్షమించాడు నీ నీ పరు నీ పాపాల క్షమ అంటే నోటుతో పాపాలు క్షమించేసేంత కెపాసిటీ ఆయనకున్నప్పుడు రక్తం గార్చడం దేనికి అదే కదా ప్రశ్న నీ పాపాలు క్షమింపబడ్డాయి అని అన్నప్పుడు నీ పాపాలు క్షమింపబడ్డాయి నోటుతో క్షమించేసినప్పుడు మళ్ళీ రక్తం కార్చడం దేనికి దాని అర్థం ఏంటంటే పాపాలు క్షమించేసాడులే క్షమాపణ ఇచ్చేసాడు కానీ ఆ క్షమాపణకి ఎప్పటికైనా మూల్యం కట్టాలి మాట అర్థమైందా క్షమాపణ అయితే దొరికేసింది కానీ ఖచ్చితంగా రుసుము చెల్లించాలి ఆ రుసుము ఎప్పుడు చెల్లిస్తాడు ఇదిగో నీ కొస నీ కొరకు ఆల్రెడీ నేను రుసుముగా సిద్ధమైపోయాను క్రయధనముగా సిద్ధమైపోయాను కనుక నేను క్షమిస్తున్నాను వెళ్ళిపో అది అప్పుడు క్షమించడమే కాదు రెండు వేల సంవత్సరాల క్రితం పుట్టిన మనకు కూడా అప్పుడే ఏం కట్టేశాడండి రుణము కట్టేశాడు అది మన రక్ ఆయన రక్తం మన పాపాలను కడగడం అంటే అంతేగాని లిటరల్గా వచ్చి అడుగుతుంది అని కాదు ఎక్కడుందని అడగండి ఎరుసులేములో ఉండదు కనబడదు దాన్ని ఏంటంటే మన పక్షమున ఆయన క్రయధనము అందుకే మార్క్స్ వాతలు ఏమంటాడు అనేకులకు విమోచన క్రయధనముగా తన ప్రాణమును పెట్టిన విమోచన క్రయధనం క్రయధనం ఎక్కడ ఆ పదం చట్టంలో వాడతారు ఎక్కడ ఆ పదం పోలీస్ స్టేషన్లో వాడతారు ఎక్కడ వాడతారు కోర్టులో వాడతారు ఆ పదం వాడతారంటే దేవుని చట్టానికి మన పాపాలని కడిగేయడానికి ఆ రోజు ఆయన రుసుము చెల్లించాడు మన పక్షాన్న ఆయన రుణముగా ఎప్పటికీ తీర్చలేని రుణముగా ఆయన రక్తాన్ని పెట్టాడు ఇది ఈ రక్తాన్ని బట్టి వాళ్ళని వదిలే ప్రవ ఇది మన పాపాలని రక్తం కడగడం అంటే అర్థమైందా అర్థం అవ్వాలి ఇంకా రెండవది